మా బావ ఎదురున్నాడు. అంతా మంచి జరగాలి, ఈ బండి పర్మనెంట్ అవ్వాలని దీవించండి అండి ఈ వీడియో చూసేవాళ్ళందరూ. My dream vehicle, ఈ బండికి వెళ్ళాలని ఎన్నెన్నో బళ్ళు తోలేనండి. చివరికి నన్ను దీనికి పర్మనెంట్ చేశారు.
నా బండి అయితే ఇదండి, three nine double eight B R C construction.
Hi అండి, బెంజీ my dream vehicle ఎక్కానండి. ఇదే ఫస్ట్ డ్యూటీ, వెళ్తున్నాం. బళ్ళన్నీ ఎదురున్నాయండి. మా బావ ఎదురున్నాడు. ఈ అన్నయ్య పేరు రవి. హాయ్ ఇద్దరు మనోడు కూడా డ్రైవరే, ఫస్ట్ ట్రిప్పులు కదండి.
హలో హాయ్ అండి, నమస్తే అండి.
మనోడు కూడా ఈ బండికే పర్మనెంట్ అవ్వచ్చు, నాకు ఆపోజిట్. ఇద్దరిని కలిసి తిరగమన్నారండి. వచ్చాము ఒక డ్యూటీ. అంతా మంచి జరగాలి, ఈ బండి పర్మనెంట్ అవ్వాలని దీవించండి అండి ఈ వీడియో చూసేవాళ్ళందరూ. My dream vehicle, ఈ బండికి వెళ్ళాలని ఎన్నెన్నో బళ్ళు తోలేనండి. చివరికి నన్ను దీనికి పర్మనెంట్ చేశారు. దానికి మేమైతే నూజివీడులో ఉన్నామండి. బావ అయితే ఎదురున్నాడు. సిక్స్ నైన్ డబల్ ఎయిట్ గంపలగూడెం వెళ్తున్నామండి. వెళ్ళబోయే రూట్ అయితే ఇదండి. ప్రస్తుతం నూజివీడులో ఉన్నాం. హైవే ఎక్కేసాం, సింగిల్ రోడ్లో నుంచి ఆరాముగా వెళ్తున్నాం. కష్టంలో వీడియో తీయడం మర్చిపోయానండి. బళ్ళు లోడ్లు అయినాయి. వస్తున్నామండి. విసన్నపేట దాటాం. మళ్ళీ ట్రిప్ కంపల్సరీ వెళ్ళినప్పుడు కష్టంలో మెటీరియల్ ఎలా ఉంటుంది ఏంటన్నది డే టైంలో తీయడానికి ట్రై చేస్తానండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే విసన్నపేట దాటి ఇది వరాహపట్నం దగ్గర ఆటపాక అని ఉంటుందండి. ప్రజెంట్ డబుల్ ఎంఎం అంటే వెట్ మిక్స్ అని చెప్పాను ఇంతకుముందు, ఆ మెటీరియల్ వేసుకెళ్తున్నామండి. ఎదురున్నది మా బావ. One four double eight five nine double eight రెండు బళ్ళు అయితే వెళ్ళిపోయినాయి, ఎదురున్నాయి. బావ నేను కలిసి కొద్దిగా నిదానంగా వెళ్తున్నామండి. ప్రజెంట్ వచ్చి విసన్నపేట దాటామండి. కష్టంలో తీయడానికి భోజనం టైం అయిపోయింది. మూడు బళ్ళు నాకంటే ముందు లోడ్ అయిపోయినాయి. వాళ్ళు పట్టాలు అంటే గ్రీన్ కలర్ కట్టు ఉంది కదండి ఆ బండికి, అలా కట్టేసుకున్నారండి వాళ్ళు. నేను కాటా పెట్టి పట్టా కట్టుకుని హడావుడిగా హడావుడిగా నేను ఎదరికొచ్చేటప్పటికి వాళ్ళు భోజనాలు కూడా చేసేసారు. లాస్ట్ బండి నాది లోడ్ అయింది, అందుకనే కొద్దిగా లేట్ అయిందండి.
ఆ రెండు బళ్ళు అయితే కొద్దిగా స్పీడ్గా వెళ్ళిపోతున్నారు. మా బావ నేను కొద్దిగా నిదానంగా వెళ్తున్నాం. ఈసారి కంపల్సరీ కస్టర్లోకి వెళ్ళినప్పుడు ట్వంటీ ఎంఎం ఎలా ఉంటుంది, ఆ కస్టర్ ఆ ఏరియా ఎలా ఉంటుంది అన్నది చూపిస్తానండి. గంపలగూడెం కస్టర్లోకి వెళ్ళే రోడ్డు ఇదేనండి. నిన్న చూపించడం మర్చిపోయాను. రెండో ట్రిప్కి వస్తున్నాను. రోడ్డు అయితే ఇదేనండి, ఇలా ఉంటుంది. ఈ కొండేనమాట. కొండ నుంచి వచ్చే రాయి మెటీరియల్. కస్టర్లోకి అయితే వచ్చేసామండి. బళ్ళు బాగా ఉన్నాయి. ఈ కస్టర్ కాటా అండి. ఈ కాటా పెట్టుకుని అలా వెళ్తే అక్కడ మిషన్ లోడ్ వేస్తుంది కదండి, అక్కడే మన లోడింగ్ పాయింట్. ఫస్ట్ అయితే కాటా ప్రాసెస్ పూర్తి చేసుకుంటే తర్వాత వెళ్ళి లోడింగ్ చేయించుకుని మళ్ళీ కాటా పెట్టుకోవాలండి. లోడింగ్ పాయింట్లోకి వెళ్ళిన తర్వాత చూపిస్తాం. కాటా పెట్టుకుని లోడింగ్ పాయింట్లోకి వచ్చామండి. ఫైవ్ నైన్ డబల్ ఎయిట్ బండి లోడ్ అయింది. అదిగోండి వెట్ మిక్స్ అలా గోడుగా పోపేస్తామండి. ఈ మెటీరియల్ వచ్చి థర్టీ ఎంఎం. మనం వెట్ మిక్స్లో మిక్స్ చేసేయండి అది మెటీరియల్. మన బళ్ళు ఇక్కడ పక్కన పెట్టున్నాయి. One by one one by one ఒక్కొక్కటి లోడ్ అయ్యిద్ది అనమాట. బీఆర్సి అండి ఫోర్ నైన్ డబల్ ఎయిట్ పెడుతున్నారండి. ఈ డోజర్తో లోడింగ్ చాలా ప్రమాదకరం అండి. సైలెన్సరు బిఎస్ సిక్స్కి రైట్ సైడ్ ఇచ్చాడండి, లెఫ్ట్ సైడ్ ఏమో డీజిల్ ట్యాంక్ ఇచ్చాడు. ఆ డీజిల్ ట్యాంక్కి ప్రమాదమే, ఈ సైలెన్సర్కి ప్రమాదమేనండి. ఎందుకంటే ఆడు లోడ్ వేసేటప్పుడు ఆ టైర్లు పెద్ద పెద్దగా ఉన్నాయి కదండి, బండి కానిచ్చి పోస్తాడు. కొద్దిగా జాగ్రత్తగా చూసి వేయించుకోవాలి. వాళ్ళు బీహార్ వాళ్ళు అండి, మన మాట వినరు. ఇదే కస్టర్ అంటే ఇదేనండి. ఇదిగోండి, దీని వెనకమాల అక్కడ ర్యాంప్ ఉండదండి, దాని మీదకి వెళ్ళి బళ్ళు ఆ కొండ మీద నుంచి వేసుకొచ్చే రాయిని, అదేనండి కొండ. అక్కడ దీని వెనకమాల ఈ మిషన్ వెనకమాల ఉంటుందండి. అక్కడ లారీ అన్లోడ్ చేస్తుంది. ఇదిగోండి మెటీరియల్. ఇది కస్టర్ అంటే ఇలా ఉంటుందండి.
అది over size metal sixty mm, అది పెద్ద గుట్ట. ఇదేమో మన వెట్ మిక్స్లో కలిపే మెటీరియల్ ఇది. అది ఓవర్ సైజ్ మెటల్ అండి. అది కావాలన్న వాళ్ళు అది తీసుకెళ్తారు. ఇలా ఉంటుంది కషరు. చూస్తున్నారుగా, దూరంగా కనపడే కొండ, దానిని తొలిచి ఈ మెటీరియల్ తయారు చేస్తారనమాట. ఆ కొండను తొలిచి పెద్ద పెద్ద రాళ్ళు టిప్పర్లో లోడ్ చేసుకొచ్చి six nine double eight three nine double eight మా ఇద్దరు బళ్ళు ఇక్కడ పెట్టుకున్నామండి. మా బావ అయితే రాత్రల్లా డ్యూటీ చేసి నిద్ర వచ్చిందని కొద్దిగా ఒక కునిగేసాడు, పడుకున్నాడు అండి బండిలో. మా బండి అయితే ఇక్కడ ఉంది. అయితే ఇక్కడ కూర్చున్నాడండి, ఫోన్ చూసుకుంటున్నాడు. ఫోర్ నైన్ డబల్ ఎయిట్ కూడా లోడ్ అయిపోయిందండి. మన బండికి కూడా లోడ్ వేస్తున్నాడండి. లాస్ట్ నా బండి లోడ్ చూడండి ఎలా వేస్తున్నాడు. మెటీరియల్ ఆడే కష్టంలో అయితే ఎలాగే ఉంటాయండి. ఇదిగోండి లోడింగ్ ప్రాసెస్ ఇది. కొండ ఇదేనండి. కొండ చూడండి ఎలా తొలిచారో. పైన ఎక్కడెక్కడో ఉంది చూడండి మిషను. ఆ మిషన్ చూసారు ఎక్కడుందో. ఇక్కడ కింద నుంచి మనం చూస్తుంటేనేమో భయం వేస్తుంది, కానీ ఆ మిషన్ ఆపరేటర్ ధైర్యానికి మెచ్చుకోవచ్చు. కొండ చిట్టారు అంచున అంచుని వర్క్ చేస్తున్నాడు. హ్యాట్స్ ఆఫ్ అన్న. హాయ్ అండి, గంపలగూడెం వెళ్తున్నామండి ఆటపాక నుంచి. బ్రో అయితే డ్రైవింగ్ లోకి వెళ్ళాడు. ఇప్పుడే బయలుదేరామండి ఆటపాక. ఆటపాక నుంచి మా బావ ఎదురున్నాడు. ఎవరినే క్రాష్ చేయరు, అందరూ మమ్మల్ని ఎదురుండమంటున్నారు అందరూ. మేము మాత్రం మీ వెనకే వస్తాం అని చెప్పి బావ ఎదురున్నాడు. సిక్స్ నైన్ డబల్ ఎయిట్ కోటి బావ ఎవరు ఎదురా సుబ్బారావా సుబ్బారావు. మేమైతే ఇప్పుడు గంపలగూడెం వెళ్తున్నాం. మళ్ళీ సేమ్ క్రషర్ కండి, ఎస్ఎల్సి.
టీ ఎక్కడ తాగుదామన్నా? వీళ్ళు తాగినా తాగకపోయినా మనం తాగి వెళ్ళిపోదాం టీ.
అయిపోయిందా?
మార్నింగ్ నుంచి ఒక్క టీ తాగామండి, ఎక్కడ టీ తాగలేదు. ప్రస్తుతానికి ఎక్కడ టీ కనపడితే అక్కడ తాగాలి. రేపైతే డ్యూటీకి ఎవరు వస్తారో ఏంటో తెలియదండి. ఈ రోజుతో లాస్ట్, ఈ ట్రిప్తో లాస్ట్ ట్రిప్కి వెళ్తున్నాం లోడింగ్. రేపైతే డ్యూటీకి ఎవరు వస్తారో తెలియదు. రేపు మనోడు నేను దిగిపోతాం. మేము వెళ్ళే రూట్ అయితే చూపిస్తానండి. వాటపాక దాటామండి. ఈ రోడ్డు కొద్ది లెక్కే ఉండదు. ఈ రోడ్డు కూడా అసలు ఏం బాగోలేదు. ఎక్కడెక్కడ రోడ్లన్నీ కూడా పాడైపోయినాయండి. వెళదాం ఇదే రోడ్డు అయితే ఇది. బాగా వెదరున్నాడు కోటి బావా. ఇలా ఉన్నాయండి రోడ్లు అయితే. ఇప్పుడిప్పుడే పొద్దు కూకుతుంది. లాస్ట్ ట్రిప్పులకి బళ్ళు బయలుదేరినాయి. ఏరియా అంతా చేపల చెరువులేనండి. చేప పిల్లలు ఎక్కువగా సాగు చేస్తారు ఇటు. చేపల చెరువులు అండి అవి. రోడ్డుకి లెఫ్ట్ రైట్ కూడా చేపల చెరువులేనండి. మొత్తం చేపల చెరువుల ఏరియా ఇది. ఇటు ఏరియాలో రోడ్డు పోయాలంటే కొద్దిగా కష్టమేనండి. బండి ఎక్కడ బ్యాక్ చేసినా కూడా దిగబడిపోద్దండి. నేల చాలా మెతక నేల ఇది. ఎలా ఉందన్న బండి?
బాగుంది బాగుంది.
B S six BharatBenz right అంటావా? వేరే బండి ఏదన్నా ఉందా దీనికన్నా బెటరు? ఏ బండి బాగుంటుంది తోలకానికి?
తోలగాని తోలగానికి ఇది బాగుంటుంది.
తోలకానికి ఇది బాగుంటుంది. బండ్లు బళ్ళు అయితే ఇవి బాగుంటాయి ఇప్పుడు వచ్చిన మోడల్.
సిగ్నల్ బాగుంటుంది.
సిగ్నల్ ప్రైమా
పైమా టోటల్గా
టెన్ టైర్లు కూడా ఉన్నాయి కదా ప్రైమాలో, టెన్లు కూడా ఉన్నాయిగా.
టెన్లోనే ఏం మరి.
ఇదండి బావ బండి చూపించాక నా బండి అయితే ఇదండి. ఇలా ఉంటుంది లోపల. చాలా నీట్గా తుడుచుకుంటున్నామండి మనోడు నేను. ఎక్కడ మట్టి అనేది లేకుండా శుభ్రంగా తుడుచుకుంటున్నాం.
చేపల బళ్ళోళ్ళు మామూలుగా రావట్లా. ఈ ఊరి పేరేంటో తెలుసండి? భుజబలపట్నం. భుజబలపట్నం. ప్రస్తుతానికి ఆ ఊర్లో ఉన్నామండి, భుజబలపట్నంలో. కైకలూరు ఇక్కడ నుంచి ఖచ్చితంగా ఒక ఏడు కిలోమీటర్లు ఉందండి. ఏడే కన్నా ఇక్కడ నుంచి ఒక ఏడు కిలోమీటర్లు. చేపల చెరువుల్లో పిల్ల పెంచుతారు కదండి, చేప పిల్ల వేసుకెళ్ళే బళ్ళు అయ్యి. అయిగోండి ట్యాంకీలు, ఆ ట్యాంకీలో లోడ్ చేస్తారు. ఆక్సిజన్ బండ్లు ఉంటాయండి. ఇవన్నీ అవేనండి. ఈ ఊరు నిండా కూడా భుజబలపట్నం నిండా చేపల డబ్బాలు, చేపల వ్యాన్లేనండి. చెరువుల సాగు ఎక్కువగా ఉంటుందండి. ఆహా, వ్యూ చూడండి ఎలా ఉందో. ఈ కొబ్బరి చెట్లు, ఆ సన్ ఎలా ఉందో చూడండి. చెరువుల చుట్టూ వ్యూ అయితే సూపర్ కనిపిస్తుందండి. ఇదిగోండి ఆక్సిజన్ బండ్లు, చేపల డబ్బాలు. సూర్యుడు చూడండి ఎర్రగా ఎలాగా ఉన్నాడు. రోడ్డు, చెట్లు. ఈ వీడియో వచ్చింతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా రెండు రోజుల డ్యూటీలో కష్టాలు చూపించడం గురించి తీశానండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. నా వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. Thank you so much. Bye.